జనరల్గా రాహుకేతువులు ఈ రెండు గ్రహాలు కూడా మనకి ఛాయాగ్రహాలు అనమాట. అంటే చంద్రుడికి ఇంటర్సెప్షన్ పాయింట్స్, అటు సైడ్ ఇటు సైడ్ ఉండే చంద్రుడికి అటుపక్క ఇటుపక్క ఉండే ఇంటర్సెప్షన్ పాయింట్సే ఈ రాహుకేతువులు. ఓకే, సో ఈ యొక్క రాహుకేతువులు ఈ రెండు గ్రహాలకి కూడా ఫిజికల్ ఫామ్ అంటూ ఉండదన్నమాట. ఓకే, టచ్ చేయగలిగిన ఫిజికల్ ఫామ్ అనేది కానీ, చూడగలిగిన విజిబుల్ ఫామ్ కానీ రెండు కూడా ఉండవు. సో జస్ట్ ఇవి నీడ గ్రహాలు, ఛాయాగ్రహాలు. అందుకే ఈ రాహుకేతువులు రెండింటిని కూడా మెయిన్గా రాహుని పొగతో పోలుస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు మన టాపిక్ కేతు కాబట్టి కేతు చూసుకుంటే కేతు కారకత్వాల్లో ఎక్కువగా మనకి పాస్ట్ లైఫ్ కర్మాస్ని రిప్రజెంట్ చేస్తాడు అనమాట. మనకు పూర్వజన్మ కర్మలన్నింటినీ కూడా క్యారీ ఫార్వర్డ్ చేసుకొచ్చే గ్రహం మెయిన్గా రాహుకేతువులు ఈ రెండు చేసుకొస్తారు. కేతువుని ఎక్కువగా మనం పట్టించుకుంటాం. ఓకే, సో ఈ కేతు ఏం చేస్తారంటే జనరల్గా డీటాచ్మెంట్ ఎక్కువ క్రియేట్ చేస్తాడనమాట. అంటే ఈ యొక్క బంధాలు కావచ్చు అన్నిటి నుంచి కూడా కొంచెం డీటాచ్మెంట్ అనేది ఎక్కువ క్రియేట్ చేస్తాడు. సో జనరల్గా చెప్పాలంటే ఒక టైప్ ఆఫ్ ఏ అహంకారము, ఏ మమకారము ఏది లేకుండా కొంచెం ఒక డిటాచ్డ్ వేలో ఒక మనిషి ఒక స్థిరంగా పెట్టడం కేతు చేసే పని అనమాట. అండ్ ఒక superior realization, okay, greatest level of realization ఈ యొక్క లౌకిక ప్రపంచం కావచ్చు, లైక్ ఈ యొక్క మాయా ప్రపంచం. ఓకే, ఈ జస్ట్ ఈ యొక్క మనీ అనేది ఒక ఎనర్జీ, ఓకే, ఈ యొక్క రిలేషన్స్ అనేది ఒక ఎనర్జీ, అండ్ ఈ ప్లెజర్స్ అనేది ఒక ఎనర్జీ. సో ఈ ఎనర్జీస్ అన్ని కూడా జస్ట్ ఒక మాయ, టెంపరీ ఎనర్జీస్ మాత్రమే, ఇవన్నీ కూడా కాదు, దీనికి మించి ఇంకేదో ఉంది అని చూపించే గ్రహమే కేతు గ్రహం అనమాట. సో మనం కేతువుని బాగా యాక్టివేట్ చేయగలిగాము అంటే మీకు లైఫ్లో ఏ ఎమోషన్ కూడా ఇంబ్యాలెన్స్ అవ్వదు, అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయి, అన్నీ చాలా గ్రేటెస్ట్ లైక్ ఫ్లోలో వెళ్తూ ఉంటాయి అనమాట, స్మూత్ ఫ్లోలో వెళ్తూ ఉంటాయి. సో కేతువుని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటే ఎవరి మీద ఎక్కువ కోపం రాదు, ఎవరి మీద ఎక్కువ లవ్ రాదు, ఎవరి మీద ఏ ఒక టైప్ ఆఫ్ థాట్ రాదు, ఏ ప్లెజర్ఫుల్ థాట్ రాదు, ఏ అసలు ఏమీ ఉండదు అనమాట కేతువుకు సంబంధించి. అందుకే ఈ మునులు, యోగులు, సిద్ధులు వీళ్ళందరికీ కూడా కేతు యొక్క పొజిషనింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కేతు యొక్క యాక్టివేషన్ అనేది చాలా సుపీరియర్ స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే జనరల్గా ఆత్మ పరిశీలన, inner awareness and spiritual growth, ఆధ్యాత్మికతని పెంచడం అనమాట. ఒక ఇన్విజిబుల్ ఫామ్ అయిన ఎనర్జీని, అంటే ఇన్విజిబుల్ ఫామ్ అంటే మీకు మొత్తం సైంటిఫిక్గా చెప్తాను. సో ఎక్కువ మంది నా ఛానల్ యూతే చూస్తుంటారు కాబట్టి సో సైంటిఫిక్గానే చెప్తాను. సో ఒక ఇన్విజిబుల్ ఫామ్ అంటే దేవుడు అనుకోండి, జనరల్గా దేవుడే. సో ఒక ఇన్విజిబుల్ ఫామ్ని ఒక ఆరాధించడమే మీ కేతు చేసే పని అండ్ కేతు యొక్క లక్షణం. సో చూడని ఒక రూపాన్ని కూడా ఉందని నమ్మి మీరు ఎక్కువగా ఆరాధించి ఒక సెట్ ఆఫ్ రెస్ట్రిక్షన్స్, బౌండరీస్ పెట్టుకొని మీరు ఏ మిస్టేక్స్ కావచ్చు ఏది చేయకుండా, ఏ తప్పు చేసినా ఏ ఒప్పు చేసినా ఒక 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 పర్సన్ కానీ ఒక ఎనర్జీ కానీ మనల్ని అబ్జర్వ్ చేస్తుంది అని ఎక్కువగా నమ్మి మీరు ఆ లైఫ్ని మూవ్ చేస్తూ ఉంటారు చూడండి, అదే కేతు చేసే పని అనమాట. మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమైందని అనుకున్నాను. అర్థం కాకపోతే ఒక 10 సెకండ్స్ బ్యాక్ వెళ్ళి మళ్ళీ వినండి. సో కేతు మనకి ఎక్కువగా లాసెస్ని, కన్ఫ్యూజన్స్ని ఎక్కువ క్రియేట్ చేస్తుంది. అవన్నీ క్రియేట్ చేసి మన స్పిరిచువల్ సైడ్కి పుష్ అయ్యేలా చేసే గ్రహమే కేతు గ్రహం. సింపుల్గా చెప్పాలంటే కేతువు ఈ యొక్క ఎమోషన్స్ని, రిలేషన్స్ని వీటన్నిటిని డిటాచ్ చేసి స్పిరిచువల్ సైడ్కి పుష్ చేసే గ్రహమే కేతు గ్రహం అనమాట. సో చాలామంది రాహుకేతువులకి డిఫరెన్స్ అడుగుతూ ఉంటారు. రాహు అంటే మీకు మాయ అనమాట, ఇల్యూజన్. సో లేని దాన్ని కూడా ఉన్నట్లుగా చూపించగలిగే గ్రహమే రాహు. ఓకే, సో ఈ రాహు ఎక్కువ యాక్టివేషన్ ఉన్న పీపుల్ ఎక్కువ ఊహల్లో ఉండడం కావచ్చు, ఎక్కువ అన్రియలిస్టిక్ థాట్స్ ఉండడం కావచ్చు, ఇలాంటివి ఎక్కువ ఉంటారనమాట. కేతు అంటే డిటాచ్మెంట్, శూన్యం. There is nothing to see and there is nothing to observe అనమాట. ఏది ఉండదు, ఉన్నదాన్ని కూడా లేదు అన్నట్లుగా కానీ, లేదంటే ఇది మనకి అంత ఇంపార్టెంట్ కాదు అన్నట్లు కానీ ఫీల్ చేయించగలిగిన గ్రహమే కేతు గ్రహం అనమాట. సో ఇది మీరు చూసినచ్చు, లైక్ మిరాయి సినిమా చూస్తుంటే మీకు ఐడియా వస్తుంది. సో అది గుర్తు చేసుకుంటే ఈ మిరాయి సినిమాలో ఇట్లా I mean Agastyamuni ఇట్లా ఇది పెట్టుకుని ఇట్లా అంటే మొత్తం అంతా ఎంప్టీ స్పేస్ వచ్చేస్తుంది చూడండి, ఎడారులు, ఓకే, ఈ మంచు ప్రదేశాలు అవన్నీ కూడా అప్పుడు చెప్తారు చూడండి, నా మైండ్ అనేది స్పిరిచువల్ సైడ్ కాబట్టి శూన్యం కనిపిస్తుంది అనేసి. సో అదే కేతు. ఓకే, సో మీకు తెలియకపోతే ఒకసారి యూట్యూబ్లో చూడండి, తెలుస్తుంది. ఆ సీన్ చూడండి, అర్థమవుతుంది. సో అదే కేతు అనమాట. అదే కేతు చేసే పని, శూన్యం, ఏది ఉండదు, ఎంత దూరం పోయినా అక్కడ ఏమీ ఉండదు అనమాట. సో ఏది అంటే ఆశలు కానీ, కోరికలు కానీ, రిలేషన్స్ కానీ, ఎమోషన్స్ కానీ అసలు ఏమీ ఉండవు. కంప్లీట్గా కంప్లీట్ డిటాచ్డ్గా ఉంటారు. కంప్లీట్ ఒక సుపీరియర్ రియలైజేషన్లో ఒక డిఫరెంట్ ఎనర్జీతో కనెక్టెడ్గా ఉంటారనమాట కేతు బాగా స్ట్రాంగ్గా ఉన్న people. Okay fine, maximum explanation అయితే కేతుకు సంబంధించి మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇప్పుడు కేతు ఒక్కొక్క స్థానంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడని చూసుకుందాం. ఇవన్నీ కూడా బుక్స్లో నుంచి గెయిన్ చేసుకున్న నాలెడ్జ్, నా అబ్జర్వేషన్స్ నుంచి గెయిన్ చేసుకున్న నాలెడ్జ్ అన్నీ షేర్ చేస్తున్నా. ఓకే, సో ఇంకా అంటే చాలామంది వీడియోలో కొంచెం స్లోగా చెప్పండి, కొంచెం స్లోగా చెప్పండి అంటూ ఉంటారు. బట్ నా బాధ ఏంటంటే నేను వీడియోలో ఉన్నప్పుడు వీలైనంత నాలెడ్జ్ని మీకు పంచేసేయాలనే ఉద్దేశం నాకు ఉంటుంది అనమాట ఎక్కువగా. సో అది ఎట్లా చేయగలుగుతాను, ఫాస్ట్గా చెప్పగలిగితేనే మీకు వీలైనంత నాలెడ్జ్ ఇవ్వగలుగుతాను. అందుకే కొంచెం ఫాస్ట్గా చెప్తా. బట్ అది అందరికీ కొంచెం డిస్కంఫర్ట్ ఉందంటున్నారు. సో ఫైన్, పర్లేదు, కొంచెం స్లో చేసే చెప్తాను, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. క్లియర్గా వినండి, క్లియర్గా అర్థం చేసుకోండి. ఇంకా first of all Ketu in first house. First house అంటే ఏంటి? మన యొక్క సెల్ఫ్ అండ్ మన యొక్క పర్సనాలిటీ, మన యొక్క ఆలోచన విధానం, the way we are behaving and the way we are speaking అన్నీ కూడా మనకి ఫస్ట్ హౌస్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. మన life path and life destination అనేది ఫస్ట్ హౌస్ చూపిస్తుంది అనమాట. ఇక్కడ కేతు ఉన్నప్పుడు, కేతు అంటే మీకు ఏం చెప్పా, మిస్టీరియస్ పర్సనాలిటీ ఉంటుంది, ఒక టైప్ ఆఫ్ డిటాచ్డ్ పర్సనాలిటీ ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ హౌస్లో కేతు ఉన్న పీపుల్కి అందరికీ కూడా మీరు చాలా డిఫరెంట్ అండ్ మిస్టీరియస్గా ఉంటారనమాట. పీపుల్ న్యాచురల్గానే మీకు కొంచెం అట్రాక్ట్ అవుతారు. అంటే ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఒక విషయం అనేది మనకి తెలియలేదు అనుకోండి, ఒక మిస్టీరియస్గా ఉందనుకోండి, దాని వైపు ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తాం, దాని వైపు ఎక్కువ ఇష్టం పెంచుకుంటాం. సో అట్లనే ఎవరైనా సరే ఒక మిస్టీరియస్గా ఉండి ఒక డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు అనుకోండి, ఓకే ఇతని దగ్గర ఇంకా ఏదో నాలెడ్జ్ ఉంది, ఇంకా మనకు తెలియని ఏదో ఇతని దగ్గర ఉంది, సో ఇతనితో ఎక్కువ మనం ఉన్నప్పుడు మనకు దాని గురించి తెలుస్తుంది, ఒక మిస్టీరీ అనేది మనం డీకోడ్ చేయగలుగుతాం అనే ఒక సెన్స్ అనేది వచ్చి, ఆ యొక్క అర్జీ అనేది వచ్చి ఎక్కువగా పీపుల్ అనేవాళ్ళు మీ సైడ్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు అనమాట generally. Next secretive nature. So మీ యొక్క పర్సనల్ ప్లాన్స్ కావచ్చు, గోల్స్ కావచ్చు, అన్నీ కూడా అందరికీ చెప్పరనమాట. ఒక రహస్యంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఒక సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు ఎక్కువగా.
అండ్ అడ్వెంచరస్ మైండ్ సెట్ ఉంటుంది, ట్రావెలింగ్ మైండ్ సెట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా తిరగాలనే ఒక ఇంట్రెస్ట్ అనేది రావడం కానీ, ఎక్కువ ట్రావెలింగ్ చేయడము, రిస్క్ టేకింగ్ ఎబిలిటీ ఎక్కువగా ఉండడము, అంటే కొత్త కొత్త విషయాల్ని చూడాలి, కొత్త కొత్త విషయాలను ఎక్స్ప్లోర్ చేసి వాటిల్లో ఇంకా డిటాచ్ అవ్వాలి. ఓకే, బేసిక్గా కేతు అంటే అదే అనమాట. చాలామంది ఇప్పుడు నేను కూడా ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో కేతుకు సంబంధించి ఓన్లీ డిటాచ్మెంట్ అనే చెప్పాను. ఒక పాయింట్ ఇంకోటి ఉంటుంది, అది చెప్పడం మర్చిపోయా. కేతు మీకు ఫస్ట్ అటాచ్మెంట్ ఇచ్చి తర్వాత డిటాచ్మెంట్ ఇస్తాడు. ఎందుకంటే ఒక విషయం పైన మీరు ఆ యొక్క డిటాచ్ అవ్వాలంటే ఫస్ట్ అది ఎలా ఉంటుందో మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి, అర్థమైందా? సో అది ఫస్ట్ అది అసలు అది ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఇంకా దాన్ని వదిలేయగలుగుతారు. లేదంటే మనసులో ఒక ఫీలింగ్ ఉండిపోతుంది, ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలేమో, ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే ఏమన్నా మనకి కొంచెం డిఫరెంట్ ఫీలింగ్ వచ్చి ఉంటుందేమో, ఇట్లా ఇలా ఉంటుందన్నమాట. సో కాబట్టి కేతు మీకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేపించి తర్వాత డిటాచ్ చేపిస్తాడు. సో అలానే ఉంటుంది. ఫస్ట్ హౌస్లో కేతు ఉన్నప్పుడు కూడా న్యూ న్యూ ఇంట్రెస్ట్స్ని, న్యూ థింగ్స్ని, న్యూ అడ్వెంచర్స్ అన్నింటినీ కూడా ఎక్స్ప్లోర్ చేయాలనే ఒక ఇంట్రెస్ట్ వచ్చి ఆ తర్వాత డిటాచ్ అవుతారనమాట వాటి నుంచి. Next strong morals and honesty అనమాట. అంటే బాగా నమ్మకంగా ఉండగలుగుతారు, నమ్మకంగా పని చేయగలుగుతారు, ఒక మంచి ఎథిక్స్తో బ్రతుకుతారు అనమాట. సో కేతు ఫస్ట్ హౌస్లో ఉన్న పీపుల్. సో నా సజెషన్ ఏంటి అంటే మీరు ఫస్ట్ హౌస్లో కేతు ఉన్న పీపుల్ స్పిరిచువల్ జర్నీని మొదలు పెట్టండి. స్పిరిచువల్ జర్నీ మీరు ఎప్పుడైతే మొదలు పెడతారో అప్పుడు మీ లైఫ్లో పాస్ట్ లైఫ్ కర్మాస్ కావచ్చు, అవన్నీ కూడా క్లీనింగ్ అనేది జరుగుతుంది. అంటే సెల్ఫ్ క్లెన్జింగ్ అనేది ఖచ్చితంగా జరిగి మీకు ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా లేకుండా ఉంటుందన్నమాట. సో స్పిరిచువల్ జర్నీ అనేది స్టార్ట్ చేయండి.
మనం astrology క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. సో సారీ ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం. సెకండ్ బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం. ఫస్ట్ బ్యాచ్ అనేది ఆల్రెడీ ఆన్ గోయింగ్లో ఉంది. సెకండ్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవబోతుంది, విత్ ఇన్ 1 మంత్లో స్టార్ట్ అవుతుంది. సో ఎవరు ఎన్రోల్మెంట్స్ అయితే స్టార్ట్ అయ్యాయి, ఎవరైనా ఎన్రోల్ అవ్వాలనుకుంటే ఎన్రోల్ అవ్వచ్చు. సో మీకు ఫీ కావచ్చు, కోర్స్ సిలబస్ కావచ్చు, అన్నీ కూడా ఇంకొక 10 సెకండ్స్ తర్వాత యాడ్ వస్తుంది. సో దాన్ని చూడండి, మీకు అంతా ఓకే అంటే మీరు డైరెక్ట్గా కాల్ ఆర్ మెసేజ్ చేసి జాయిన్ అయిపోవచ్చు. సో ఒక్క విషయం ఏంటంటే సీరియస్గా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ ఆర్ మెసేజ్ are ఇది ఎన్రోల్మెంట్ కోసం అప్రోచ్ అవ్వండి. ఎందువల్లంటే time pass calls, time passers అనే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు అనమాట. అందువల్ల ఇలాంటి మాట చెప్పాల్సి వస్తుంది. సో సీరియస్గా గైడెన్స్ కావాలన్న వారికి కొంచెం డిలే అవుతుంది ఇలాంటి వాళ్ళు రావడం వల్ల. సో అందువల్ల ఈ పాయింట్ చెప్పాల్సి వస్తుంది. ఒక రిక్వెస్ట్ లాగా తీసుకోండి. సో అన్నీ చూడండి, మీకు అంతా ఓకే, మీకు అంతా నిజంగా ఇంట్రెస్ట్ ఉందనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వండి, ఎన్రోల్ అవ్వచ్చు. సో 1 మంత్లో స్టార్ట్ అవబోతుంది KP astrology classes and course అనేది. సో ఈ కోర్సులో ఏంటంటే మీరు ఇది నేర్చుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక మంచి ప్రెడిక్షన్ లెవెల్ ఆఫ్ ఆస్ట్రాలజర్ అయితే ఖచ్చితంగా అవుతారనమాట. So thanks for watching, have next day. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ predictions ఇవ్వాలి అండ్ ట్రూ astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను.
ఇది completely live plus practical plus beginner friendly. Astrology లో ఏమి రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. Astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with 1.5 months duration and 22 to 24 live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus KP astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి 12 zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరీర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to KP astrology. KP basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators ABCDEF significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ABCDE significators ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను, basic rules and advanced rules, ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ 12,000 మాత్రమే. లాంచ్ చేసిన price 20,000 and discounted price 15,000 and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే 12 మెంబర్స్కి 12,000కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.